Doctor Venkatesh vet YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో చూస్తున్న ఎద్దు షటగాలు లేదా మందగుదితో కొన్ని రోజుల నుంచి బాధపడుతూ ఉంది. దీని యొక్క వెనక కాలులో ఎడమ వెనక కాలు మందగుదికి గురవడం జరిగింది. ఈ ఎడమ వెనక కాలుకు శస్త్రచికిత్స చేశాక పశువు ఏ విధంగా కోలుకుంది అనేది ఈ వీడియోలో గమనించండి. దానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
లేపో.
కొడతాడు.
ఎవరో ఎవరో సార్ వచ్చినాడు.
ఏ కాలమ్మా? కుడి కాల ఎడమ కాల? ఒకసారి లేపండి.
ఏడంకాలు సార్.
లేపు,
లై లై అబ్బో సార్ పర్వాలేమో.
నడిపించు ఒకసారి.
బయట పట్టుకోమ్మ.
రా రా.
ఈ కాళ్ళు
ఏ పిల్లలు జరగండి. నడిపించు, నడిపించు, అట్లే నడిపి, అట్లా ముందుకు పోని.
అక్కడ పోయి నువ్వు పట్టుకొని అట్లా పట్టుకో బాబు, అట్లా ముక్కులో పట్టుకొని గీరుకుంటుండు.
Customer
మెత్తగిది ఎద్దు, చాలా మెత్తగిదే.
యా తను అడుగు చూడులు అప్పుడే కానీ వేస్తాయి కదా.
అబ్బో బాగుండే ఒక శంక అవి
ఊకెత్తుకుంటుంది అప్పుడు కూడా.
దిగుదివే.
ఉందన్నా ఎనుక్కుండు ఎనుక్కుండు ఎత్తుతాను లన్ని.
గట్టి పట్టుకోండి ఇప్పుడు. ఆట వరకు పంపించి మరి ఏం బాబు.
నడిపి నడిపి అలవాటు ఎట్లా పరిగెత్తించు, మళ్ళీ తీసుకురా, మళ్ళీ వెనక్కి తీసుకురా.